గతంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇదే ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చినప్పుడు నేను డిసెంబర్ నెలలో వస్తాను, విద్యార్థులు ఎవరిని కూడా అరెస్టు చేయొద్దంటూ మరి ఆ రోజు పోలీసులకు కూడా చెప్పినటువంటి పరిస్థితి నెలకొంది. కానీ ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యూనివర్సిటీకి వస్తూ ఉన్నాడు. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాకతో పోలీసులంతా కూడా విద్యార్థి సంఘ నేతల్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లకు తరలించారు. మనం చూడొచ్చు, ప్రజాపాలనని మొదటి నుంచి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం గొప్పగా చెప్పుకుంటా ఉంది. మరి యూనివర్సిటీకి ఇక్కడ చదువుతున్నటువంటి విద్యార్థులు రావడానికి ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి నెలకొన్నాయి. మరోపక్క చూసుకుంటే రేవంత్ రెడ్డిని స్వాగతించినటువంటి కొంతమంది విద్యార్థి నాయకులను కావచ్చు, అదేవిధంగా నిరుద్యోగ నేతలను కూడా అరెస్ట్ చేసి ఇప్పటికే పోలీస్ స్టేషన్కు తరలించినటువంటి పరిస్థితి నెలకొంది. ఇదే విషయంపై మనతో మాట్లాడడానికి ఓయూజేఏసీ నేత కాశీ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎవరిని అరెస్ట్ చేయొద్దని చెప్పిండు మొదటగా, కానీ చూస్తే పొద్దు పొద్దుగానే చాలామంది విద్యార్థులతో పాటు నిరుద్యోగులను కూడా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లకు తరలించినటువంటి పరిస్థితి నెలకొంది. దీన్ని ఎట్లా చూస్తారు?
ఇప్పటిదాకా ఉస్మానియా యూనివర్సిటీలో 267 మంది విద్యార్థులని ముందస్తుగానే నిన్న సాయంత్రం నుంచి వేట మొదలెట్టిండ్రు. ఆ వేట పేరే అరెస్టులు. అరెస్టులు తీసుకెళ్లి లాలాపేట ఎక్కడెక్కడో తీసుకెళ్లి అనేక రకాలుగా భయభ్రాంతులకు గురి చేస్తున్న ఈ ముఖ్యమంత్రి, అయ్యా మీరు ఇచ్చిన మాట ఏంది, మీరు చేస్తున్న పనులేంది, మీరు దేనికి వస్తున్నారు? విద్యార్థుల సమక్షంలో కదా, విద్యార్థుల కోసం మన్ననలు పొందడానికి కోసం కదా, మాతోటి మాట్లాడడానికి, మాతో చర్చించి ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీకి ఏం చేస్తే బాగుంటుందని ఉస్మానియా సమక్షంలో విద్యార్థుల సమక్షంలో మీ ఇచ్చిన హామీ నెరవేర్చడానికి వస్తున్నారు తప్ప మరి 267 మందిని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? ఎందుకు అన్నటువంటి ఆ విద్యార్థులు అన్నటువంటిది ఎందుకు అరెస్టుల పేరుతోటి అనేక రకాల ఇబ్బంది పెడుతున్నటువంటి ఈ రేవంత్ రెడ్డిని అడుగుతాం. మీరు అంటా ఉన్నారు ప్రజాపాలన ప్రజాపాలన ప్రజాపాలన. ఎక్కడుంది ప్రజాపాలన? ఎక్కడుంది ప్రజాపాలన చెప్పాలా రేవంత్ రెడ్డి గారు? కాంగ్రెస్ ఎమ్మెల్యే ఇంట్లో ఉందా, లేకపోతే కాంగ్రెస్ మంత్రి ఇంట్లో ఉందా, కాంగ్రెస్ కార్యకర్తల ఇంట్లో ఉందా, లేకపోతే ఎక్కడ ప్రజాపాలన ఉందో రా ఆర్ట్స్ కాలేజ్ దగ్గరికి వచ్చి చెప్పు. ప్రజాపాలన, దౌర్భాగ్య పాలన, రాక్షస పాలన, లేకపోతే దోచుకునే పాలన, లేకపోతే ఏ పాలన వచ్చి ఆర్ట్స్ కాలేజ్ దగ్గర చెప్పు. ఎందుకంటే నువ్వు వస్తున్నప్పుడు, మీరు వస్తున్నప్పుడు ఇప్పటికే 6-8 వేల మంది పోలీస్ బందోబస్తు, ఏ ఒక్క తక్కువ మంది విద్యార్థులు బయట నుంచి వాళ్ళను తెప్పించుకొని మీరు సభ సక్సెస్ఫుల్ చేసి బయటికి వెళ్తా అంటే ఇది అత్తగారి ఇల్లు కాదు, ఇది ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ, ఇది 100 సంవత్సరాల ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ, ఇక్కడ పోరాటం మొదలైన గడ్డ. ఈ పోరాటం పైన కాలు పెట్టి వెనక్కి వెళ్తారంటే అది ఆషామాష విషయం కాదు. మీరు ఇచ్చిన హామీల పైన మాట్లాడాలి. మీరు ఏ విధంగా అయితే అబద్ధపు హామీలు ఇచ్చి, ఏ విధంగా అయితే హామీల పేరు చెప్పి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో దాని గురించి మాట్లాడాలి. ఇప్పుడు
ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీకి 1000 కోట్ల నిధులు ఇస్తానని ముఖ్యమంత్రి చెప్పిండు. మరి విద్యార్థులు ఎందుకు స్వాగతించట్లేదు, ఎందుకు ముఖ్యమంత్రి మీద గుర్రుగున్నటువంటి పరిస్థితి నెలకొంది అనుకోవచ్చు?
ఉస్మానియా యూనివర్సిటీకి 1000 కోట్లు నిధులు అనేటువంటి ఇవ్వమని చెప్తున్నాం. ఇప్పటికే.